Hello friends, welcome back to my channel. నేను మీ సంతోషి కిరణ్. ఈరోజు పది సరదా సరికొత్త చిలిపి పొడుపు కథలు. ముందుగా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ముందుగా మొదటి పొడుపు కథ, గడకాని గడ నిద్రపుచ్చే గడ, ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం తలగడ. రెండవ పొడుపు కథ, గారం కాని గారం విలువైన గారం, ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం బంగారం. మూడవ పొడుపు కథ, దారం కాని దారం, ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం మందారం. నాలుగవ పొడుపు కథ, కోడి కాని కోడి, ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం పకోడి. ఐదవ పొడుపు కథ, పీసు కాని పీస్, ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం చాక్ పీస్. ఆరవ పొడుపు కథ, మాట కాని మాట, ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం టమాటా.
ఏడవ పొడుపు కథ, పురం కాని పురం ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం గోపురం. ఎనిమిదవ పొడుపు కథ, బంతి కాని బంతి ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం పూబంతి. తొమ్మిదవ పొడుపు కథ, రసం కాని రసం ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం నీరసం. పదవ పొడుపు కథ, విల్లు కాని విల్లు ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం హరివిల్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాగే మరిన్ని సరికొత్త పొడుపు కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.